కష్టపడకుండా ఏదీ రాదు. ఒకవేళ అలా వస్తుంది అంటే ఖచ్చితంగా అనుమానపడాల్సిందే. బట్ అవకాశం కూడా ఇవ్వట్లేదు సైబర్ సైతాన్లు. వల వేసి ఆశ పెట్టి టెంప్ట్ చేసి ఖాతాలు కొల్లగొట్టేస్తున్నారు. అలాంటి ముఠాలో కింగ్ పిన్ ని అదుపులోకి తీసుకున్నారు ఇప్పుడు ఏపీ పోలీసులు. ఇంతకీ ఎవరతను, ఎక్కడ దొరికాడు, ఎలా దొరికాడు, అతడు చేస్తున్న సైబర్ నేరాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
జాతకాన్ని మార్చే లక్కీ లాటరీ, ఆన్లైన్ జాబ్, ఐదంకెల జీతం, రూపాయి పెట్టుబడికి రెట్టింపు లాభం. ఇలా అరచేతిలో వైకుంఠం చూపించి కోట్లు కొల్లగొడుతోన్న సైబర్ సైతాన్ల భరతం పట్టారు ఏపీ పోలీసులు. కంటికి కనిపించకుండా కష్టార్జితాన్ని కూల్గా కాజేస్తోన్న భారీ నెట్వర్క్ను ఛేదించి ఒకరిని కటకటాల వెనక్కి నెట్టారు. హూ హుడే వియత్నాం దేశస్థుడు. ఉన్న ఊళ్ళో నేరాలకు పాల్పడితే తాట తీస్తారని కంబోడియాకు మకా మార్చాడు. తన తెలివితేటలకి టెక్నాలజీని అప్లై చేసి క్రైమ్ బాట పట్టాడు. కొంతమంది లైక్ మైండెడ్లను చేరదీసి ముఠా కట్టాడు. ఫోన్ నెంబర్లకు ఆఫర్ మెసేజ్లు పంపించడం, డిజిటల్ అరెస్టుల పేరుతో దగా చేస్తూ కోట్లు కొల్లగొట్టాడు. అంతేకాదు, ఇండియాలోనూ నెట్వర్క్ విస్తరించాడు. విశాఖ, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లో సిమ్ బాక్స్ సెంటర్స్ ఏర్పాటు చేసి పెద్ద సంఖ్యలో మోసాలకు తెరలేపాడు. ఒక సిమ్ బాక్స్లో యాభై నుంచి వంద సిమ్ కార్డులు వేసి ఏకకాలంలో కాల్స్ చేస్తుంటారు. పెట్టుబడికి రెట్టింపు లాభాలు, ఖరీదైన బహుమతులు, విదేశీ పర్యటనలు చేయొచ్చని ఆశ చూపుతూ కోట్లలో మోసాలకు తెరదీసింది హూ హుడే గ్యాంగ్. ఈ తరహా నేరాలు ఏపీలో ఎక్కువగా జరుగుతుండటంతో సిఐడి అధికారులు తమదైన స్టైల్లో ఆపరేషన్ చేపట్టారు. డైరెక్టరేట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సహకారంతో విదేశాల నుంచొచ్చే కాల్స్ ను లోకల్ కాల్స్ గా మార్చి బాధితులను మోసం చేస్తున్నట్లు గుర్తించారు. ఆ దిశగా తీగలాగితే పశ్చిమ బెంగాల్లో తలదాచుకున్న హూ హుడే అడ్డంగా దొరికిపోయాడు. భారత్లో సైబర్ క్రైమ్ కార్యకలాపాలకు సంబంధించిన సిమ్ బాక్స్ నెట్వర్క్ను హుడే నిర్వహిస్తున్నట్లు విచారణలో గుర్తించారు పోలీసులు. నిందితుడి నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులు, సాంకేతిక పరికరాలు, డిజిటల్ డేటాను స్వాధీనం చేసుకున్నారు. విచారణలో అంతర్జాతీయ ముఠాతో ఉన్న సంబంధాలతో కీలక విషయాలు హుడే వెల్లడించినట్లు తెలుస్తోంది. ఆపరేషన్లో భాగంగా సైబర్ క్రైమ్ నేరాలకు వినియోగిస్తోన్న పద్నాలుగు వందల సిమ్ కార్డులు సిఐడి అధికారులు సీజ్ చేశారు. విదేశాల నుంచొచ్చే కాల్స్ ని లోకల్ కాల్స్ గా మార్చి బాధితులను మోసం చేయడం అత్యంత ప్రమాదకరమైన సైబర్ మోసం అంటున్నారు అధికారులు. హుడే అరెస్టుతో భారీ సైబర్ క్రైమ్ నెట్వర్క్ ను బ్రేక్ చేసిన పోలీసులు దీని వెనక ఎంతమందున్నారు, ఏ ఏ రకంగా మోసాలు చేస్తున్నారు, రికవరీ ఎలా సాధ్యమన్న దానిపై ప్రత్యేక దృష్టి సారించారు.
కంబోడియా కేంద్రంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు చేశారు ఏపీసీఐడి పోలీసులు. జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాల్లో సైబర్ నేరాలకు పాల్పడుతూ ప్రత్యేకించి నెట్వర్క్ను ఏర్పాటు చేస్తూ ప్రజల జేబులకు చిల్లు పెడుతూ అక్రమంగా నగదును కొల్లగొడుతున్నటువంటి ముఠా ఆగడాలకు అడ్డుకట్ట వేశారు సిఐడి పోలీసులు. అంతర్జాతీయ స్థాయిలో నెట్వర్క్ను విస్తరించడం వెనక ఉన్నది ఎవరు? దీనిపై సిఐడి అధికారులు ఏం చెప్తున్నారు? సిమ్ బాక్సులను ఏర్పాటు చేసి కాల్స్ను ఏ విధంగా ట్యాంపర్ చేస్తున్నారు? దీనిపై సిఐడి అధికారులు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు?